రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల పేర్లు చెబితే చాలు అందరి అటెన్షన్ అటువైపే వెళ్తుంది. అసలు అక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరిది పైచేయి అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి నియోజకవర్గాల్లో తాడిపత్రి ముందు వరుసలో ఉంటుంది. ఫ్యాక్షన్ రాజకీయాలతో వార్తల్లో నిలిస్తే ఇక్కడి నేతల తీరుతో కూడా ఈ నియోజకవర్గం హాట్ సీట్ గా మారింది. తాడిపత్రి స్థానంలో మరోసారి ఎమ్మెల్యే పెద్దారెడ్డి సత్తా చాటుతారా? గత ఎన్నికల్లో ఓటమి పాలైన జేసీ అస్మిత్ రెడ్డి ఈసారి అసెంబ్లీలో అడుగు పెడతారా?
అసలు తాడిపత్రి అంటే ఏంటి? ఆధిపత్యం సాగిస్తున్న నేతలెవరు? జేసీ ఫ్యామిలీకి ఎప్పుడు చెక్ పడింది? పెద్దారెడ్డి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారా? జేసీ అస్మిత్ రెడ్డి రివెంజ్ తీర్చుకుంటారా? అనంతపురం జిల్లా తాడిపత్రి ఈ పేరుకి రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నియోజకవర్గంలో రాజకీయాలు సలసలా కాగుతున్న ఇనుములా కనిపిస్తూ ఉంటాయి. ఎన్నో ఏళ్లుగా సాగుతున్న కుటుంబ ఆధిపత్యానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బ్రేక్ పడింది. ఇక అప్పటి నుంచి ఇక్కడ రాజకీయాలు ఇంకా వేడెక్కాయి. అసలు తాడిపత్రి అంటే ఏంటి? ఇక్కడ రాజకీయ పరిస్థితులేంటి? భౌగోళికంగా ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది? నియోజకవర్గ పరిస్థితులను పరిశీలిస్తే నియోజకవర్గంలో ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఓవైపు వ్యవసాయం, మరోవైపు పారిశ్రామికంగా కూడా తాడిపత్రి జిల్లాలోనే ప్రసిద్ధి. ఓ విధంగా చెప్పాలంటే కరువు ప్రాంతమైన అనంతలో పరిశ్రమలు ఉన్న ప్రాంతం అంటే తాడిపత్రే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక రాజకీయాల విషయానికొస్తే పంతొమ్మిది వందల యాభై ఐదులో తాడిపత్రి నియోజకవర్గం ఏర్పడింది. ఈ ప్రాంతం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ప్రస్తుతం తాడిపత్రి అసెంబ్లీ పరిధిలో నాలుగు మండలాలున్నాయి. అవి తాడిపత్రి, పెద్దపప్పూరు, పెద్దవడుగూరు, యాడికి. తాడిపత్రి నియోజకవర్గం రెండు మూడు సార్లు పునర్వ్యవస్థీకరణ జరిగింది. తాడిపత్రి అసెంబ్లీ స్థానానికి పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పది సార్లు, టీడీపీ రెండు సార్లు, వైసీపీ ఒకసారి, కేఎంపీపీ, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒక్కోసారి విజయం సాధించారు. చల్లా సుబ్బారాయుడు ఇక్కడి నుంచి నాలుగు సార్లు గెలిచారు. ఆయన పివి నరసింహారావు, జలగం వెంకటరావు మంత్రివర్గాల్లో పనిచేశారు. మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి వరుసగా ఆరు సార్లు కాంగ్రెస్ తరఫున తిరుగులేని విజయాలు సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో జేసీ సోదరుడు జేసీ ప్రభాకర్ రెడ్డి టీడీపీ తరఫున గెలుపొందారు. జేసీ దివాకర్ రెడ్డి చెన్నారెడ్డి, నేదురుమల్లి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గాల్లో పనిచేశారు. రెండు వేల నాలుగు నుంచి ఐదేళ్ల పాటు రాజశేఖర రెడ్డి కేబినెట్లోనూ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. జేసీ దివాకర్ రెడ్డి తండ్రి నాగిరెడ్డి అనంతపురం జిల్లా తొలి జెడ్పీ చైర్మన్గా, ఎంపీ, ఎమ్మెల్సీగా పనిచేశారు. ఈ లెక్కలన్నీ చూస్తే ఇక్కడ జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం ఎంత బలంగా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాడిపత్రి నియోజకవర్గంలో రెండు లక్షల నలభై నాలుగు వేల డెబ్బై ఐదు మంది ఓటర్లున్నారు. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానిదే డామినేషన్. వారి ఓట్లే అత్యధికంగా ఉన్నాయి. రెడ్లు నలభై ఏడు వేల ఏడు వందల యాభై మంది ఉన్నారు. మాదిగలు ఇరవై తొమ్మిది వేలు, ముస్లింలు ఇరవై నాలుగు వేలు, ఇతర ఓసీ కులాలు ఇరవై నాలుగు వేలు, బోయ ఇరవై ఒక్క వేలు, గొల్ల పదిహేడు వేలు, బలిజ పద్నాలుగు వేలు, కమ్మ ఓటర్లు పదివేల మంది ఉన్నారు.
జనాభా పరంగా చూసినా, రాజకీయంగా ఆధిపత్యాన్ని చూసినా రెడ్లదే పైచేయి. అందుకే ఇక్కడ అంతా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే ఎన్నికవుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు ఇక్కడ వినిపించిన పేరు ఒక్కటే, అదే జేసీ బ్రదర్స్. నియోజకవర్గాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలారు. నాలుగు దశాబ్దాల పాటు నియోజకవర్గాన్ని శాసించారు. ఓటమంటో ఏంటో ఎరగని నేతలు వారు. అలాంటి చోట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిరకాల ప్రత్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి విజయం సాధించారు. జేసీ బ్రదర్స్కు కలలో కూడా ఊహించని ఓటమి ఇది. తాడిపత్రి నియోజకవర్గం ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అలాంటి చోట తొలిసారి జేసీ దివాకర్ రెడ్డి కుటుంబానికి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో షాక్ తగిలింది. ఓ విధంగా చెప్పాలంటే నలభై ఏళ్లుగా సాగుతున్న జేసీ కుటుంబం ఆధిపత్యానికి బ్రేక్ పడింది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై వైసీపీ తరఫున పోటీ చేసిన కేతిరెడ్డి పెద్దారెడ్డి విజయం సాధించారు. దశాబ్దాలుగా తాడిపత్రి నియోజకవర్గం ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకుంది. ఆ నేపథ్యం నుంచి వచ్చిన జేసీ దివాకర్ రెడ్డి, కేతిరెడ్డి కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు ఈనాటిది కాదు. రాజారెడ్డి కాలం నుంచే రెండు కుటుంబాల మధ్య వైరం ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి పోటీ చేయకుండా తన కుమారుడికి పొలిటికల్ ఎంట్రీ ఇప్పించి రంగంలోకి దింపారు. అప్పటికే జేసీ టీడీపీపై ఉన్న వ్యతిరేకత, జగన్ వేవ్తో తాడిపత్రిలో పెద్దారెడ్డి గెలిచారు. తన అన్నయ్య కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి రెండు వేల నాలుగు ఎన్నికల్లో తాడిపత్రిలో పోటీ చేసిన జేసీ దివాకర్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. సూర్యప్రతాప్ రెడ్డికి సాధ్యం కాని విజయాన్ని పెద్దారెడ్డి సాధించారు. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత జేసీ ఫ్యామిలీకి కష్టాలు మొదలయ్యాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి వాహనాల అక్రమ రిజిస్ట్రేషన్ల కేసులో జైలుకు వెళ్లడం, వచ్చిన తర్వాత సుమారు అరవై వరకు కేసులు ఎదుర్కొన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ పడింది. కానీ జేసీ అనుచరులు తనపై చేస్తున్న ప్రచారంతో ఆగ్రహించిన పెద్దారెడ్డి నేరుగా తాడిపత్రిలోని జేసీ ఇంటికి వెళ్లి అటాక్ చేసిన సంఘటన రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. అప్పటి వరకు కష్టాలు ఎదురుదెబ్బలు తింటున్న జేసీకి ఆయుధం ఇచ్చినట్లయింది. పూర్తిగా తాడిపత్రిలో మళ్లీ పాగా వేసేందుకు ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నారు. అదే సమయంలో తాడిపత్రి మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగాయి. జేసీ స్వయంగా వార్డు మెంబర్గా పోటీ చేసి గెలుపొందడమే కాదు, తాడిపత్రి మున్సిపాలిటీని తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేశారు. ఇది అప్పట్లో రాష్ట్ర రాజకీయాల్లోనే సంచలనం సృష్టించింది. జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. దీంతో తాడిపత్రిలో వన్ సైడ్గా ఉన్న రాజకీయాలు మారిపోయాయి. అప్పటి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి ఏదో ఒక అంశం మీద వైసీపీ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే పెద్దారెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చారు. పోలీసులపై కూడా తీవ్ర వ్యాఖ్యలు చేయడం వివాదాలకు దారితీసింది. ఎమ్మెల్యే కంటే అపోజిషన్లో ఉన్న జేసీ నిత్యం ఏదో ఒక అంశం మీద ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇసుక అక్రమ రవాణా విషయంలో వైసీపీ నాయకుల తీరును ఎండగడుతూ కేంద్ర సంస్థలకు జేసీ ఫిర్యాదులు చేశారు. ఇక ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం జేసీని టార్గెట్ చేస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి పాదయాత్ర ద్వారా జనంలోకి వెళ్లి కొత్త మార్కు వేశారు. మరోసారి టికెట్ సాధించి రేసులో నిలబడ్డారు పెద్దారెడ్డి. జేసీ లాంటి బలమైన వ్యక్తిని ఢీకొట్టేది పెద్దారెడ్డి తప్ప మరొకరు లేరని చెప్పుకునేలా చేశారు. టీడీపీ విషయానికొస్తే గత ఎన్నికల్లో జేసీ కుమారుడు అస్మిత్ రెడ్డి పోటీ చేశారు. ఇప్పటికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయనే. ఈసారి కూడా ఆయన బరిలో దిగుతున్నారు. తాము ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండబోమని గతంలోనే జేసీ బ్రదర్స్ చెప్పినా అసెంబ్లీ ఎన్నికల్లో అనుకోని ఓటమితో మళ్లీ ప్రభాకర్ రెడ్డి యాక్టివ్ కావాల్సి వచ్చింది. అస్మిత్ రెడ్డి, ఆయన తండ్రి జేసీ ప్రచారంలో మునిగిపోయారు. యువ చైతన్య బస్సు యాత్ర పేరుతో నియోజకవర్గాన్ని చుట్టేశారు. ఇన్నేళ్లలో ఎప్పుడూ లేని విధంగా జేసీ ఫ్యామిలీ గ్రామ గ్రామాన తిరుగుతున్నారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డిపై విమర్శలే బలమైన ఆయుధంగా మార్చుకుని వారు ముందుకు సాగుతున్నారు. తాడిపత్రిలో ప్రస్తుతం ఈ రెండు పార్టీలకే బలం ఉంది. ప్రస్తుత ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పనితీరు విషయానికొస్తే ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు రెగ్యులర్గా గ్రామాల్లో సాగేలా అభివృద్ధి చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాడిపత్రి మున్సిపాలిటీ పరిపాలన కొంత గాడి తప్పిందనే చెప్పాలి. ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్గా ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే పెద్దారెడ్డి మధ్య విభేదాలతో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉందని ప్రజలు చెబుతున్నారు. ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరుతో తాడిపత్రిలో గతంలో ఉన్నంత స్వచ్ఛత కనిపించదు. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో కొంతమేర అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి ల్యాండ్ మార్క్ లేకపోయినా ఓకే అనిపించే విధంగా ప్రజల ఆదరణను సంపాదించుకున్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. తెలుగుదేశం పార్టీ హయాంలో పెండింగ్లో ఉన్న వంద పడకల ఆసుపత్రితో పాటు ప్రభుత్వ కార్యాలయాల భవనాలను శరవేగంగా పూర్తి చేయడంలో ఎమ్మెల్యే చొరవ ఉందని చెప్పాలి. గత ఎన్నికల్లో పెద్దారెడ్డికి అస్మిత్ రెడ్డికి మధ్య ఓట్ల తేడా కేవలం ఏడు వేల చిలుకు మాత్రమే. తాడిపత్రిలో ఎవరు గెలిచినా చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది. చివరగా తాడిపత్రిలో ప్రజలు ఒకింత సందిగ్ధంలో ఉన్నారని చెప్పాలి. వాస్తవంగా ఓటరు నాడి ఏంటి అన్నది ఈ ప్రాంతంలో అంచనా వేయడం చాలా కష్టంగా మారింది.